మిల్లెట్స్‌తోని ఇడ్లీస్ అంటే ఇప్పుడు చాలా రేర్‌గా కాంబినేషన్ దొరుకుతుంది. ఏ విధంగా అనిపిస్తుంది ఇటువంటి ఫుడ్ తిని?
ఉమ్. నాకైతే తిన్న తర్వాత చాలా హెల్తీగా, హెవీనెస్ లేకుండా బాడీలో చాలా ఫ్రీగా ఉందమ్మా.
ఓకే.
ఆ, ఇప్పుడు చాలామంది అయితే మూడు ఇడ్లీ తినలేరు.
ఆ!
మూడు ఇడ్లీ తిన్నా కానీ నాకు డైజెషన్ కూడా చాలా ఇన్ టైంలో తగ్గి మళ్ళీ లంచ్ టైం కల్లా ఆకలేస్తుంది.
ఓకే.
నేను అందుకే మార్నింగ్ ఈవినింగ్ కూడా రెండు పూట్ల ఇక్కడే తింటాను టిఫిన్.
ఓకే.
మిల్లెట్స్ నాకు హెల్తీగా కూడా చాలా హుషారుగా ఉంటుంది, నే- నీరసం రాకుండా బద్ధకం రాకుండా
ఓకే. ఈ ఫుడ్ తినడం ఓకే.
తినడం వల్ల. అంతకుముందు మామూలుగా రెగ్యులర్గా ఇడ్లీ దోశలు అవి తినేవాళ్ళం, కానీ ఇక్కడ ఈ తిని ఇది తిన్న తర్వాత నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఆ! ఓకే.
అందుకనే రెగ్యులర్గా వస్తున్నాను. వాళ్ళు కూడా పాపం చాలా మంచి హాస్పిటాలిటీ, దగ్గర కుర్రోళ్ళు కూడా చాలా మంచోళ్ళు.
ఓకే.
ఇక్కడ ఇదివరకు అక్కడ ఉండేది మా గవర్నర్ బంగ్లా దగ్గర, ఇప్పుడు ఇక్కడికి అంబికా సీగ్రీన్ దగ్గరికి మార్చారు.
Okay. ఓకే.
అందుకని ఒకసారి చూసి ఇంకా అక్కడి నుంచి కంటిన్యూస్గా ఇక్కడే వస్తున్నాను.
Okay. Last time Venkaiah Naidu గారు కూడా దీన్ని మెచ్చుకున్నారు.
వెంకయ్యనాయుడు గారు కూడా వచ్చారు. ఆయనకి న్యాచురల్ ఫుడ్ ఇష్టం.
ఓకే.
ఎక్కడ నేచర్ ఎక్కడ న్యాచురల్ ఫుడ్ దొరుకుద్దో అక్కడికి వెళ్తారు ఆయన. అంతేగాని ఇప్పుడు ఎక్కడ పడితే ఆయన కావాలంటే సెవెన్ స్టార్ హోటల్లో తింటాడు, తినలేక కాదు.
ఆ! ఓకే.
అది, అది మనం ప- ప్రజలకి ఏది అవసరమో ఆరోగ్యానికి అది నచ్చుతుంది ఆయనకి అక్కడ, అందుకని అక్కడ ఇక్కడికి వచ్చారు ఆయన.
ఆ! ఓకే.
బాబు, నేను ఇవాళ ఫస్ట్ టైం ఇక్కడికి రావడం.
ఓకే.
మేము వైజాగ్ అప్పుడప్పుడు వస్తూ ఉంటాము.
ఆ!
మా ఫ్రెండ్స్ చెప్పారు, ఇప్పుడు ఇలాంటి ఈ మిల్లెట్స్ టిఫిన్ సెంటర్ ఉంది, ఇడ్లీ దోశ అవన్నీ దొరుకుతాయని.
ఓకే. ఓకే.
సో మేము కూడా అది ఇష్టం కాబట్టి ఇక్కడికి వచ్చాము.
ఓకే.
ఇక్కడికి వచ్చినప్పుడు మామూలుగా ఏదో చిన్నగా ఉంటుంది అనుకున్నా, కానీ చాలా నీట్గా డీసెంట్గా ఉంది.
హ్మ్. ఓకే.
టేస్ట్ తింటూ ఉంటే అంటే ఉడుకుతుందా ఉడకదో అని డౌట్ వచ్చింది, మిల్లెట్స్ కదా.
హ్మ్. ఓకే.
అసలు మామూలు ఇడ్లీ ఎలా ఉందో అలా ఉంది.
ఓకే.
చట్నీస్ అయితే సూపర్బ్గా ఉన్నాయి చాలా.
ఓకే. అంటే ఎటువంటి, ఎటువంటి టైప్స్ ఆఫ్ చట్నీస్ ప్రొవైడ్ చేస్తున్నారు?
అల్లం చట్నీ చాలా బాగుంది. అంటే స్పైసీగా ఉన్న వాళ్ళకి అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ మనకు అలవాటు కాబట్టి అది చాలా టేస్ట్గా ఉంది.
హ్మ్. ఓకే.
ఇంకొక శనగ చట్నీ కూడా చాలా బాగుంది.
ఓకే.
అంటే ఫ్రెష్గా ఇప్పుడే చేసినట్టు ఉన్నాయి చట్నీస్.
ఓకే.
అలాగే వేడివేడిగా ఇడ్లీ ఇస్తున్నారు.
ఓకే.
మనం ఇంట్లో కూడా అప్పుడప్పుడు తినం ఇలాగా, అంత వేడిగా ఉంది.
ఆ! <chuckles> ఆ!
నిజంగా చెప్పాలంటే చాలా హ్యాపీగా ఉంది.
ఓకే.
మనం వచ్చి మంచి పని చేసాము, మనకి తెలిసింది.
ఆ!
ఓకే, మనం ఎవరికైనా నలుగురికి చెప్పచ్చు ఓకే అన్న ఫీలింగ్ వచ్చింది.
ఓకే. ఓకే.
ఎవరైనా వైజాగ్ వెళ్తే ఇక్కడికి వెళ్ళరండి అని చెప్పాలి.
ఓకే.
మామూలుగా అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అంటాం కదా, ఈ మిల్లెట్ సెంటర్కి వెళ్ళరమ్మని చెప్పాలి.
ఓకే. ఓకే.
రైట్, చాలా ఆనందంగా ఉంది అయ్యా.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు బీచ్ రోడ్‌లో పెట్టారు ఇంతకు ముందుగా అక్కడుండేది. ఎలాగుంది బీచ్‌ని చూస్తూ తింటున్నారు కదా! ఏ విధంగా ఉంది?
ఏదో ఆనందం అయ్యా.
ఆ!
ఏ అంటే మనిషి ఆనందంలో మనిషి ఆనందంలో బతుకుతాడు.
ఓకే.
మీరు ఒక ఆనందమైన ప్లేస్ని క్రియేట్ చేశారు.
ఓకే.
ఇంకంతకనే ఏం చెప్పను నేను. మాకు హైదరాబాద్లో కూడా ఒకటి పెడితే మేము చాలా ఆనందిస్తాం.
ఓకే. ఆ! ఓకే.
చూడండి, ఆలోచించండి.
మనతో పాటు దాసరి రాము గారు ఉన్నారు. వైజాగ్‌లోని వాసన పోలిలోని ఏ మిల్లెట్ ఇడ్లీస్ తింటున్నారు. సార్ చెప్పండి, ఏ విధంగా ఉంది?
నమస్తే, నేను గుంటూరు ఆర్గనైజేషన్స్లో వర్క్ చేస్తాం. మీటింగ్ వచ్చాం ఇక్కడ మన బీచ్ రోడ్లో హోటల్లో. ఇక్కడ ఆ, వాసన పోలే ఇక మంచి హోటల్ ఉందండి, మిల్లెట్స్ మీద ఇడ్లీ ఇలాంటివన్నీ ఉంటాయి. తిందామంటే టేస్ట్ చేద్దామని వచ్చాం. వాళ్ళు సంబంధించిన వాళ్ళు, మా సంబంధించిన వాళ్ళు గుంటూరండి అని చెప్పి అన్నారు వాళ్ళు. చాలా సంతోషం. అదే అంటే ఇప్పుడు అందరూ కూడా ఈ మిల్లెట్స్ మీద ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అందువలన అంటే కేవలం మినప్పిండి ఇడ్లీ సంబంధించిన కాకుండా మిగతా మిల్లెట్స్తో కూడా మూడు రకాలు ఇస్తున్నారు తినడానికి. ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాము, టేస్ట్ చేస్తా, చాలా బాగున్నాయి. ఇక్కడ ఒక విధంగా చెప్పాలంటే ఆరోగ్యానికి ఉపయోగపడాయి, మనిషి ఆరోగ్యానికి మంచి, ఆ, ఇప్పుడు న్యాచురోపతి వాళ్ళు చెప్పేదాని ప్రకారంగా మంచి ఆరోగ్యానికి ఉపయోగపడేవి. ఇట్లాంటి హోటల్సే ఇంకొంచెం ఎక్కువ ప్రమోట్ అవ్వాలని, ప్రజలు ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.
ఇది చాలా ట్రెడిషనల్గా ఉందండి. మళ్ళీ చాలా రోజుల తర్వాత నేను ఇది టేస్ట్ చేస్తున్నాను. తర్వాత వైజాగ్లో ఎక్కడ కావాలంటే అక్కడ దొరకదు ఇది. అది very traditional, very tasty and hygienic also. So అప్పుడప్పుడు మాకు కూడా రావాలనిపిస్తుంది. ప్రస్తుతానికి ఇది బాగుంది ప్రిపరేషన్ అన్నీ కూడాని. ఈ గ్రెయిన్స్, ఈ సెరియల్స్ ఇవన్నీ కూడా అందరూ వాడాలి, అందరూ కూడా ఎంజాయ్ చేయాలి. హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి, ఉంటాయి. ఎలాగంటే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉండకపోవచ్చు నేను అనుకుంటున్నాను. తర్వాత న్యూట్రిషియస్ వాల్యూస్ ఉంటాయి వీటిల్లో. అది అంటే ఎక్కువ మోస్ట్లీ ఆర్గానిక్ కాబట్టి కొంతవరకు హెల్త్ పరంగా కూడా ఇది అడ్వైజబుల్, బాగానే ఉంది.
కొంచెం డిఫరెంట్గా మేము తినగలుగుతున్నాం. మిల్లెట్స్, రాగులు, సో ఇవి అవేంటి కొర్రలు, ఇవన్నిటితో మూడు రకాల ఐటమ్స్ తయారు చేశారు. వాటిలో ఆ ఇడ్లీ కా కారం ఘీ కూడా ఇచ్చారు. చాలా సూపర్గా ఉంది. వేరే షాప్స్లో ఎక్కడ, వేరే హోటల్స్లో ఈ ఇడ్లీ ఘీ ఇడ్లీ ఇవ్వడం అనేది లేదు. ఇక్కడ కొత్తగా చూస్తున్నాం. తర్వాత హెల్త్ హెల్త్ పరంగా చాలా మంచిది. అప్పుడప్పుడు తింటుండాలి. రీజనబుల్గా ఉంది. రేటు కూడా పెద్ద ఎక్కువేం కాదు, రీజనబుల్.
ఇంత హెల్తీ ఫుడ్ ఆ ప్రైస్కి దొరకడం చాలా విషయం అన్నమాట. అండ్ కమింగ్ టు చాలా అథెంటిక్గా ఉంది, అథెంటిక్ అన్నమాట. అండ్ ట్రెడిషనల్ అప్రోచ్ ఏంటిదంటే ట్రెడిషనల్ టు కార్పొరేట్ అంటారు కదా, క్యాంపస్ టు కార్పొరేట్, అట్లాగా ఫారెస్ట్ టు సిటీ లాగా ఉందన్నమాట. చాలా బాగుంది ఫుడ్, అథెంటిక్ కానీ ఈ రాగి ఇడ్లీ అయితే సూపర్ ఉంది.
ఓకే.
ఇలాంటి ఇడ్లీ ఎక్కడ తినలేదు నేను ఇప్పుడు దాకా.
ఓకే. ఫస్ట్ టైమ్ తిన్నా?
ఫస్ట్ టైం తిన్నాను కానీ రాగి ఇడ్లీస్, కానీ ఇంత అథెంటిక్ స్టైల్ ఎక్కడ తినలే.
ఓకే.
అదే టేస్ట్ అయితే అవసరంగా ఉంది.
టేస్ట్ ఎలాగుంది బాబు? ఓకే. మీరు చెప్పండన్న, ఎలా ఉంది టేస్ట్ గానీ, ఇప్పుడు ఫుడ్ గానీ ఏ విధంగా అనిపిస్తుంది?
ఆ taste was good and food కూడా చాలా బాగుంది. ఇంత రీజనబుల్ ప్రైస్‌లో ఇంత అథెంటిక్ స్టైల్ అండ్ ఇలాంటిది మాక్సిమం చాలా తక్కువ దగ్గరే దొరుకుతాయి స్పెసిఫిక్ ప్లేసెస్‌లో. సో వీళ్ళకి కూడా all the best. And another thing అంటే ఇప్పుడు తెలిసింది ఏంటంటే వాళ్ళు లో బ్యాక్వర్డ్ పీపుల్‌నే పెట్టుకుంటున్నారు ఎంప్లాయ్‌మెంట్ కింద. వాళ్ళు ఏంటంటే జాగ్రత్తగానే చేస్తారు. సో మన రెస్టారెంట్ వాళ్ళ కన్నా ఇంకా బాగా చేస్తారు వాళ్ళు. సో చాలా బాగుంది ఫుడ్ అయితే, చాలా ఎక్సలెంట్.
ప్రస్తుతం మనం vasena poli దగ్గర ఉన్నాం. ఈ vasena poli ఇంతకుముందు గవర్నర్ బంగ్లా దగ్గర ఉండేది. ఏ, ప్రస్తుతం అయితే అక్కడి నుంచి మన వైజాగ్ బీచ్ రోడ్లోని Ambika sea green victory sea అనేసి ఒక స్తూపం ఉంటుంది. ఆ పక్కనే అంబికా సీ అనే హోటల్ ఇంతకుముందు లడ్డు గోపాల్ ఉండేది. ఆ ప్లేస్లోని ఇక్కడ vasena poli పెట్టారు, మిల్లెట్ ఇడ్లీస్. మన వైజాగ్లోని చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఆ, చూడొచ్చు, ఇప్పుడు మన మిల్లెట్స్ ఇడ్లీ అయితే టేస్ట్ చేయబోతున్నాం. ఇది ఒక టైప్ ఆఫ్ మిల్లెట్. దీనికి అల్లం చట్నీ అల్లం చట్నీ ఇచ్చారు. అండ్ పల్లీ చట్నీ అండ్ వెజిటేబుల్ చట్నీ కూడా ఇచ్చారు. మ్మ్, చాలా బాగుంది టేస్ట్ అయితే, చాలా బాగుంది, రుచికరంగా ఉంది. ఈ ఆకులను తీసుకుంటూ ఈ విధంగా తింటుంటే ఒక మంచి కొత్త ఫీలింగ్ అయితే వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. ఈ రెండు నాకు పేర్లు తెలియవు, కాకపోతే ఇది తెలుసు ఇది, ఎందుకంటే మన ఇంట్లో రాగి గట్ట జావ చేస్తుంటారు కదా అంబలి, కలర్ బట్టి తెలిసిపోయింది. రాగి మిల్లెట్ ఇడ్లీ ఇది. బాగుంది, చాలా బాగుంది. రాగి ఇడ్లీ కానీ ఇందులో జొన్న ఏదో తెలీదు, ఒక్కొక్క టైప్ ఆఫ్ ఉంటుందంట. ప్రతిరోజు చేంజ్ చేస్తూ ఉంటారు. రాగి మరియు జొన్న డైలీ ఉంటుంది. మిగతా ఐదు ఐదు మిల్లెట్స్లోని ప్రతిరోజు ఒక్కొక్క మిల్లెట్ మారుతూ ఉంటుంది టిఫిన్ మెనూలో. టేస్ట్ అయితే బాగుంది. ప్రస్తుతం మనతో పాటు vasena poli millet idli వ్యవస్థాపకులు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ vasena poli అనే కాన్సెప్ట్ని ఏ విధంగా తీసుకొని వచ్చారు, మిల్లెట్ ఇడ్లీస్ తయారు చేయాలనేసి ఎందుకు ఆయనకు ఆలోచన వచ్చింది అనే విషయం తెలుసుకుందాం. నమస్కారం అండి. అంటే ఈ vasena poli millet idlis పెట్టాలన్న ఆలోచన మీకు ఫస్ట్ ఎలాగొచ్చింది?
ఆహ్, ఎలాగొచ్చిందంటే సార్, అది మామూలుగా నేను ఎంఏ అగ్రికల్చర్ ఎకనామిక్స్ చేశాను గుంటూరులో. అది అయిపోయిన తర్వాత నేను మామూలుగా అది జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ మీద పాలేకర్ గారి బుక్స్ అన్నీ చదివిన తర్వాత మా అక్కడ ఏరియాలో ఏం చేస్తారంటే గుంటూరు విజయవాడలో చేయట్లేదు ఎవరు. సో వేరే అన్న చెప్పారు నాకు, ట్రైబల్ ఏరియాలో అయితే ఏమీ చేయరు, మామూలుగా న్యాచురల్గా పండిస్తారు. ఒకసారి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక్కోవచ్చు కదా నువ్వు, వాళ్ళు ఏం చేస్తున్నారు ఎలా చేస్తున్నారో తెలుసుకోవచ్చు కదా అంటే, నిజంగా వాళ్ళ యొక్క వ్యవసాయం మీద వాళ్ళ యొక్క ఇది జీవన విధానం మీద నేను తెలుసుకోవడానికి అని చెప్పేసి ఒక సంవత్సరం శ్రీకాకుళం సీతంపేట దగ్గర నుంచి రంపచోడవరం చింతూరు వరకు తిరిగాను నేను. కొన్ని మిల్లెట్స్ నేను ఇంటికి పట్టుకొచ్చి మా అమ్మని వండమంటే, మా అమ్మ కర్రీ పాయింట్ ఉంది, మా అమ్మే చెఫ్ దాంట్లో, మా అమ్మకే కర్రీ పాయింట్ నడిపిస్తున్న ఆవిడ సక్సెస్ఫుల్గా ఒకరు కూడా అది ప్రాబ్లం లేని కర్రీ పాయింట్ నడిపిస్తున్న ఆవిడ చెఫ్ ఆవిడ. ఆవిడకే మిల్లెట్స్తో అన్నం వండడం రాలేదంటే కొర్రలతో చాలామందికి కూడా వండడం రాదని అర్థమైపోయింది నాకు. ఎయిటీ పర్సెంట్ లేడీస్కి వండడం రాదు. సో ఇంట్లో ఎవరు వండడం వండరు, ఇది అంతగా కొంచెం బాగా కష్టంగా ఫీల్ అవుతారు. మనం వెంటనే ఏం చేయాలనుకున్నామంటే సరే మనమే ఒక ఫుడ్ పెట్టి జస్ట్ ఇడ్లీ ఇద్దాం అనిపిస్తుంది. WHO వాళ్ళు కూడా ఇడ్లీకే ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చారు, చాలా మంచిది హెల్త్కి అని. సరే ఇంక ఇదేదో బాగుంది కదా అని చెప్పేసి ఇడ్లీల చరిత్ర చదివానండి నేను. ఇడ్లీల చరిత్ర చదివినప్పుడు ఒక వర్డ్ ఉంటుంది దాంట్లోనే, vasena poli అని. అంటే అది తెలుగు పదమే, మన వాళ్ళకి అంతగా అంటే వాడుకలో లేనిది, చాలా త్వరగా కనుమరుగైపోయిన వర్డ్ అది అదొకటి.
Okay. Okay.
vasena poli అంటే ఒక పాత్రకి గుడ్డగట్టే విధానాన్ని వాసన కట్టడం అంటారు, వాసన వాసన కట్టడం అంటారు.
Okay. Okay.
దాన్ని మేము పెట్టే కుడుములే పోలీలు, వాసన కుడుము ఆరు వాసన పోలి.
Okay. Okay.
అలానే ఆసన పోలిని ఆవిరి కుడుము అనేసి, ఆవిరి వండే పదార్థం కాబట్టి దాని దగ్గర నుంచి ఇడ్డన అని ఇడ్లీ అని ఇలా వచ్చేసి ఈ పదాలన్నీ.
Okay. Okay.
కానీ ఒక మంచి బ్యూటిఫుల్ నేమ్స్లో vasena poli అనేది కూడా ఒక మంచి తెలుగు వర్డ్ అండి, అది ఇడ్లీయే.
Idli. Vasana poli అంటే మీనింగ్ ఇడ్లీ.
అంటే ఇడ్లీయే, vasena poli అంటే ఇడ్లీయేనండి.
ఓకే. Okay.
ఒక బ్యూటిఫుల్ వర్డ్ అది. కానీ మనం మర్చిపోతున్నాం ఇట్లాంటివన్నీ తెలుగులో కొన్ని. సో నాకు అది ఎందుకో అది చదివాను ఓకే.
Okay.
నేను ఇడ్లీ పెట్టాలనుకున్నప్పుడు ఒక ఆరు నెలలు ఇడ్లీ మీద ఫోకస్ చేస్తూనే ఉన్నాను. రోజు ఆరండి, ఒకరోజు గట్టిగా వస్తాయి, ఒకరోజు జావ జావలాగా వస్తాయి, ఒకరోజు బంకలాగా వస్తాయి, ఇంకేలా వస్తాయి. అయినా రోజు ఇడ్లీయే.
Okay.
మా అమ్మ ఓ పక్క తిడతారు, సరే కష్టపడి నన్ను అది తిప్పాను అవన్నీ చేశాను ఓకే, ఇంకో పక్క ఇడ్లీ పెడతావా దానికోసం ఇంత చదువు చదివి ఇన్ని రోజులు ఏదో రీసెర్చ్ అని తిరిగి ఇప్పుడే ఇడ్లీ తయారు చేస్తున్నావు అది ఇదని తిట్టారు.
Okay.
అయినా కానీ నేనేం వెనుకం చేయకుండా చేశాను. ఒక మంచి ఫామ్లో వచ్చింది. అదేంటి ఓకే బాగానే ఉంది ఇడ్లీ అంటే మిల్లెట్ ఇడ్లీ మరీ హండ్రెడ్ పర్సెంట్ మెత్తగా కాకపోయినా కానీ పఫీగా లేకపోయినా కానీ చాలా బాగుంది అనిపించింది. తర్వాత నేను దాన్ని ఇంకొంచెం హైజీన్గా ఇద్దాం అనుకున్నాను.
Okay.
ప్రతి ఒక్క హోటల్లో నేను చూసింది ఏంటంటే ప్రతి ఒక్క హోటల్లో కూడా అందరూ బ్యాటర్ అనేది చేత్తో వేయడం అదాది ఇప్పుడు మారుతున్నారు కొంతమంది. అనాదిగా చేత్తో వేయడము, ఒక క్లాత్ మీద వేయడము, వాడిన క్లాత్ని వాడి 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 ఆ క్లాత్లోని మాలిక్యూల్స్ అన్నీ కూడా ఇడ్లీకి అందడము. తర్వాత ప్రతి ఒక్కళ్ళు అదే ఇడ్లీని చేత్తో పట్టుకొని తీసి హాట్ బాక్స్లో పెట్టి హాట్ బాక్స్ నుంచి మనకి ప్లేట్లో పెడతారు.
ఓకే.
ఇవన్నీ కూడా నేను చూశాను. నాకు ఇవన్నీ కాకుండా ఇంకొంచెం హైజీనిక్ ఎలా ఇవ్వద్దాం అనిపించింది. మళ్ళీ కొన్ని రోజులు ఆలోచిస్తే మా ట్రైబల్ పీపుల్ ఈ ఈ విస్తరాకు లేదా అడ్డాకు ఈ వాడుక ఎక్కువ వాళ్ళకి.
అడ్డాకులు.
అడ్డాకు లేదా విస్తరాకు, మనం విస్తరాకు అంటాం, ఇక్కడ ట్రైబల్ పీపుల్ అందరూ అడ్డాకు అంటారు.
ఓకే. ఓకే.
ఈ వాడి ఈ ఆకు అలవాటు ఎక్కువ. సంతలో కూడా వాళ్ళు ఇలా ఫోల్డ్ చేసుకొని ఇదేంటిది కళ్ళు కానీ లేకపోతే కొండపైన జావ కానీ వాటర్ కానీ ఇలా తాగుతారు. సో నేను అలానే నేను ఫోల్డ్ చేసి ఇడ్లీలు పెట్టాను, బాగుంది.
ఓకే.
అంటే ఇక్కడ ఏమొచ్చిందంటే ఒకటి ఎట్టి పరిస్థితుల్లో కూడా హైజీన్గా మంచి మంచి ఆకులు ఇస్తున్నాము.
Okay.
దాన్ని ఇంకా హాట్ బాక్స్ వాడమండి మన షాప్లో.
Okay.
సన్న సగం మీద ఉంచేసి ఆ వేడి ఇడ్లీ ఆ ఆకుతో పట్టుకొని అలానే సర్వ్ చేస్తాం తప్పితే మేము ఇది ఇడ్లీని డైరెక్ట్గా టచ్ చేయం.
Okay. Okay.
పిండి కూడా గరిటతోనే వేస్తారు, ఇంత గరిటనే వేస్తారు.
Okay.
ఇడ్లీని డైరెక్ట్గా టచ్ చేయము. ఆ విస్తరాకు గురించి కూడా నేను ఏయూలో ఫార్మసీ డిపార్ట్మెంటు తర్వాత బొటానికల్ డిపార్ట్మెంట్లో అడిగితే వాళ్ళు హ్యాపీగా వాళ్ళు హ్యాపీగా పెట్టేసుకోవచ్చు, నో ప్రాబ్లం, అది యాంటీ ఇన్ఫ్లమేటరీ, ఇది యాంటీ డయాబెటిక్ అవన్నీ ఉన్నాయి దానికి గుణాలు, No no issue, మీరు పెట్టేసుకోవచ్చు.
Okay.
ఎందుకంటే మనం కమర్షియల్కి వెళ్తున్నప్పుడు ఆకు కొంతమంది పడవచ్చు, కొంతమంది పడకపోవచ్చు.
Okay.
నేనే ఫస్ట్ అలా వాడింది కమర్షియల్ సెగ్మెంట్లో. అప్పటిదాకా ఈ ఆకు గురించి ఎవరు తెలియదు, అందరూ పనసాకు పొట్టేకులు అన్నీ వేరు. కమర్షియల్ సెగ్మెంట్లో ఒక పదార్థము ఈ ఆకులో వండి డైరెక్ట్గా వండి పెట్టడం మాత్రం నేనే ఫస్ట్ చేసింది. సో దానివల్ల దాని గురించి తెలుసుకోవాలి కదండి.
Okay.
Tribal people వాడుతున్నారంటే వాళ్ళకి అనాదిగా వస్తుంది, వాళ్ళకి ట్రెడిషను, వాళ్ళు దాన్ని నమ్ముతారు.
Okay. మీరు ఆకుని టెస్ట్ చేయించారు అక్కడ.
ఇక్కడ వాళ్ళని అడిగాను, వాళ్ళు బుక్స్ కూడా ఓపెన్ చేసి ఇది ఎందుకు వాడతారో కూడా బొటానికల్ బుక్స్లో ఉన్నాయి, ఫార్మసీ డిపార్ట్మెంట్లో కొన్ని బుక్స్లో ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇదేంటది నేను తర్వాత సార్ ఇలా ఉంది కదా మార్కెట్లో పనసాకుల గురించి అంటే, పనసాకుల గురించి ఏ బుక్లో కూడా రాయరు, కానీ అది కూడా మన ట్రెడిషనే. కానీ ఈ ఆకు గురించి మాత్రం కంప్లీట్గా రాశారు. ఈ ఆకుకి సంస్కృతంలో పేరు కూడా ఉంది, మొర్వా అని, మొర్వా అని ఒక పేరు కూడా ఉంది ఈ ఆకు.
ఓకే. బురవ.
ఈ ఆకు అంత గుణ చాలా మంచి బెనిఫిట్స్ ఉన్న ఆకు ఇది కూడా.
Okay.
కానీ ఇదేంటిది ఎందుకు ఒక సర్టెన్ ఆల్టిట్యూడ్లోనే పెరగడము, మనకి పనస చెట్టు కూడా కొంచెం చలి ప్రాంతంలో పెరిగినా కానీ మనకి ఇటువైపు కూడా ఉంది గోదావరి జిల్లాలో.
Okay. Okay.
కానీ ఒక ఈ ఆకు అనేది సర్టెన్ ఆల్టిట్యూడ్లోనే పెరగడము, ఏజెన్సీలు ఎక్కువ పెరగడము, వాటి వల్ల మనకి ఈ ఆకు అనేది యూసేజ్ అనేది మనకి చాలా తక్కువ.
Only ఏజెన్సీలో
ఎండిపోయిన ఆకులే ఎక్కువ వాడతాము.
ఓకే.
నేను పచ్చి ఆకులనే వాడతాను, ఇక్కడ మనము పచ్చి ఆకులే వాడతాము.
ఓకే.
ఆకు ఒకటి బాగా రావడము, ఈ ఆకులో మేము చేయడం వల్ల ఇంకా ఇడ్లీ సాఫ్ట్ రావడం, వీటన్నిటి వల్ల ఒక్కరు కూడా రైస్ కలవకపోయినా కానీ ఇంకా కాకపోతే ఏంటంటే ఈ ఆరు సంవత్సరాల్లో కూడా మేము మిల్లెట్స్లో ఇంకా క్వాలిటీ మిల్లెట్స్ ఎలా వాడాలని నేను తిరుగుతున్నాను తప్పితే, ఇదే జనాలందరూ ఎన్ని బ్రాంచ్లు పెట్టమన్నా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఇంకా ఆ ఫార్ములా ఎక్కడికి వెళ్ళినా మేము Lal Bahadur Shastri National Academy of Administration అని ఉంటుంది మసూరిలో మసూరిలో అది ఐఏఎస్ ఆఫీసర్స్ అక్కడే ట్రైనింగ్ అవుతారు.
ఓకే. ఆ! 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 ఓకే. ఆ! ఓకే. ఓకే.
మనల్ని ఆ అకాడమీ పిలిచింది.
ఓకే.
ఫస్ట్ పిలిచి ట్వంటీ ట్వంటీ టూలో ఒకసారి అంత చలిలోనే మామూలు ఇడ్లీలు అక్కడ గట్టిగా వస్తాయి, మనం ఎట్లా వేస్తాం చూద్దామని పిలిచింది పిలిచారు మేడము.
ఓకే.
వెళ్తే వెళ్తే మేము కరెక్ట్గా ఇచ్చాం. మేడం ఫిదా అసలు మరి మేము అసలు రావనుకొని ట్రయల్ రన్లో పిలిచామని.
ఓకే.
నెక్స్ట్ ఫోర్ క్యాంపెయిన్స్కి చాలా పెద్ద పెద్ద వాళ్ళు సెక్రటరియట్ లెవెల్లో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ, Twenty five years service ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఎప్పుడు మీటింగ్ అయినా కానీ వెంటనే మా గవర్నమెంట్ నుంచి కాల్ వస్తుంది, ఆ ఇన్స్టిట్యూట్ నుంచి.
okay. గవర్నమెంట్ నుండి ఆర్డరొస్తది.
అంతే, ఇన్స్టిట్యూట్ నుంచి కాల్ వస్తుంది.
ఓకే.
మేము ఇంక డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ఒక టెన్ డేస్ ఉండి ఐఏఎస్ ఆఫీసర్స్ అందరికి కూడా ఈ మిల్లెట్ ఇడ్లీ, మిల్లెట్ దోశ, రోటీ ఇవన్నీ కూడా మేము తయారు చేస్తాం వాళ్ళకి ప్రత్యేకంగా.
ఓకే. ఓకే.
ఆయన ఉన్న రోజు అన్నీ కూడా వాళ్ళకి అలానే పొంగలు ఇవన్నీ ఇవన్నీ కూడా మేము ప్రత్యేకంగా తయారు చేస్తే వాళ్ళు ఇప్పటికీ చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు కూడా పెద్ద పెద్ద వాళ్ళు కూడా నేనంటే గౌరవిస్తారు. ఇదేంటిది ఫోన్ చేసి అప్పుడు మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఇదేంటిది మనం ఈ సమాజానికి ఏం చేస్తారు రిఫ్లెక్షన్ వస్తుంది చూస్తారండి. నేను ఎప్పుడు కూడా ఈ ఆరు సంవత్సరాల్లో కూడా ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో పెట్టి ఫుడ్ ఇవ్వలేదు ఒక్కరోజు కూడా. నా దగ్గర ఫ్రిడ్జే లేదు. అది ఇప్పుడు కస్టమర్ కోరిక మేరకు కూలింగ్ వాటర్ కోసం ఆలోచిస్తున్నా ఫ్రిడ్జ్ పెట్టాలని, ఫ్రిడ్జ్ పెట్టలేదు. సో ఏ పూట ఆ పూట అది ఏమైనా మిగిలితే పడేయడమే తప్పితే జనాలకి ఏ రోజు కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టిన ఫుడ్ ఇవ్వలేదు.
ఓకే.
అదే మొదట అనుకొని స్థాపించింది ఈ సంస్థ అది.
ఓకే.
ఎప్పటికైనా కానీ ఎలా అవుతున్నా కానీ ఒకవేళ నేను స్థాపించిన సంస్థ రన్ అవుతుందంటే ఆ మనసులో జనాలకి ఒకటే ఒకటి ఉండాలి, అక్కడికి వెళ్తే హెల్తీ ఫుడ్ దొరికిద్ది, కల్తీ లేని ఫుడ్ దొరికిద్దని జనాలు అనుకోవాలనిపించేసి ఆ విధంగా ఆ మోటోతోనే ఇప్పుడు ఫ్రిడ్జ్ పెట్టలేదండి.
ఓకే.
ఓసారి వాన పడిద్ది, వాన పడినప్పుడు ఆగిపోయిద్ది.
ఓకే.
ఇంకొకసారి ఈ ఇప్పుడు చూడండి మనం లొకేషన్ చేంజ్ అయ్యాము, ఈ కొత్త లొకేషన్కి వచ్చాము. అక్కడి నుంచి కొన్ని రోజులు బిజినెస్ లేక కూడా పిండి పడేయాల్సి వచ్చిన రోజులు కూడా వచ్చినాయి.
ఆ! ఓకే.
అంతేగాని ఏ రోజు కూడా బాధపడలేదు, ఇది ఇంత వృధా చేస్తామని కూడా అనుకోలేదు. అన్నీ ఆవులకి పంపించాడు, ఆవులకి పంపి ఆవులకి పంపించేస్తాను.
ఓకే. మిగిలిపోతే మీరు ఆవులకి పంపించేస్తారా? ఓకే.
పక్కనే ఆవులు ఉంటాయి, అక్కడ కూడా పాస్ షాప్ దగ్గర ఆవులు ఉండే ఆ ఆవుల ఆవుల తొట్టులో పడేసేవాళ్ళం.
ఓకే.
అవన్నీ తింటా కదా అని. ఇడ్లీలు కూడా అంతే, ఇడ్లీలు మిగిలిపోయినా కానీ ఆవులకి ఇచ్చేస్తాం ఎట్టి పరిస్థితుల్లో. ఆకుతో సహా హ్యాపీగా తినేస్తాయి, ఆకుతో సహా తినేస్తాయి అవి.
ఆవులు. ఓకే.
ఇవన్నీ కోరడం వల్ల, తర్వాత ఈ దేవుడి దయ వల్ల, ప్లస్ ఇమీడియట్గా ఒకనొక రోజు వెంకయ్య నాయుడు గారు రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఇరవై నాలుగున పిఏ గారి చేత ఎవరో చెప్పారని చెప్పేసి అప్పుడు ఉపరాష్ట్రపతి గారు ఉన్నారు.
ఆ!
ఆయన ఫస్ట్ ఓ త్రీ ప్లేట్స్ తెప్పించుకున్నారంట, ఎలా ఉంటుందో చూద్దామని. ఇమీడియట్గా తెలుగులో ట్వీట్ పెట్టేశారు ఆయన, నచ్చి ఆయనకి ఆ క్వాలిటీ అన్నీ నచ్చి.
ఓకే.
తర్వాత నైన్ ప్లేట్స్ తెప్పించుకున్నారంట. వేరే వేరే వాళ్ళు ఎవరో వస్తే వాళ్ళు కూడా వడ్డించండి కంపల్సరీగా వాళ్ళందరూ తెలియాలి అని.
ఓకే.
ఇమీడియట్గా తెలుగులో ఒక దాంట్లోనే కాదు ఇంగ్లీష్లో పెడితేనే కదా తన గురించి మొత్తం తెలిసేదని పలానా చిట్టెం సుధీర్ అని రాసి vasena poli విశాఖపట్నం నేను తిన్నాను, ఇలాంటి వాటిని మనం ఎంకరేజ్ చేయాలి అని చెప్పేసి చాలా సుస్పష్టంగా రాశారు ఆయన.
ఆ! ఓకే. ఆ!
బాగా చాలా బాగా రాశారు.
ఓకే.
ఆ సార్ వల్లే అంత పెద్ద ఎకానమీ వాళ్ళు పిలిచారంటే కారణం ఆయన ట్వీట్ చేయడం వల్ల. ఆయన ట్వీట్ చేసంటే ఏదో ఉండిద్దని పిలవడము, తర్వాత పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా అప్రిషియేట్ చేయడము.
ఆ!
సార్ మళ్ళీ ఎప్పుడు వచ్చినా కానీ ఒక నా ముగ్గురు నలుగురు మినిస్టర్ని కూడా పంపించారు మన దగ్గరికి. మీరు ఎట్టి పరిస్థితి వాసనపల్లిలో వాళ్ళు వైజాగ్ విజిట్ విజిట్ కోసం వస్తే మీరు వాసనపల్లిలో మిల్లెట్ టిఫిన్స్ చేసి వెళ్ళండి.
ఓకే. ఓకే. ఓకే.
నిజంగా ఆ సార్కి మాత్రం బాగా హృదయపూర్వక ధన్యవాదాలు
మీ దగ్గర ప్రెజెంటు ఎటువంటి వెరైటీస్ ఆఫ్ దోసలు గానీ, ఇడ్లీస్ గానీ, ఆహ్, మిల్లెట్స్ ఏ టైప్స్ ఆఫ్ దొరుకుతున్నాయి మొత్తం అందరికి ఒకసారి చెప్
చెప్తాను సార్. యాక్చువల్గా అయితే రోజు ఫోర్ వెరైటీస్ ఉంటాయండి ఎవ్రీడే.
ఓకే.
రాగి, జొన్న కామన్గా ఉంటాయి.
ఓకే.
ఖాదర్వలి గారి ప్రకారం ఆయన ఈ ఐదు మిల్లెట్స్ కొర్రలు, సామలు, ఊదలు, అరికలు, అండు కొర్రలు, ఈ ఐదు మిల్లెట్స్ కూడా కలిపి తినద్దంటారు.
ఓకే.
సో మనం రోజుకు ఐదు వెరైటీస్ ఒక వెరైటీ చేస్తాం.
ఓకే. ఐదు కలిపి ఒక
ఐదు వెరైటీస్ ఒక వెరైటీయే చేస్తాం.
ఓకే.
కొర్రలు ఈరోజు అనుకోండి, మిగతా నాలుగు ఆల్టర్నేట్ డేస్లో వస్తూ ఉంటాయి.
ఓకే.
రాగి, జొన్న మాత్రం కామన్.
ఓకే.
ఖాదర్వలి గారు కూడా వచ్చి తిన్నారు.
Okay.
ఆయన ఆయన కూడా చాలా అప్రిషియేట్ చేశారు. ఆయనే కదండి ఫాదర్ ఆఫ్ మిల్లెట్స్ ఇండియాకి ఇప్పుడు.
Okay.
ఆయన అసలు చాలా బాగా అప్రిషియేట్ చేశారు. మీ గురించి మేము తెలుగులో రాసి కూడా అప్రిషియేట్ లెటర్ పంపిస్తానని కూడా చెప్పారు ఆయన.
Okay.
నేను ఇక్కడ పలానా తిన్నానని చెప్పడానికి కూడా. అయితే ఇడ్లీలు అవి ఈరోజు రాగి, జొన్న, కొర్రలు, మల్టీ మిల్లెట్, రేపు రాగి, జొన్న, సామలు, మల్టీ మిల్లెట్ అలా మారుతూ ఉంటాయి.
Okay. ఆ!
ఇడ్లీలో ఒకటి రోజు ఒక ఇడ్లీ మారుతూ ఉంటుంది.
ఓకే.
దోశలు నేను రాగి దోశ, జొన్న దోశ పెట్టలేదండి.
ఓకే.
అలా కాకుండా కంప్లీట్గా ప్రోటీన్ ఉండాలని చెప్పేసి కొంచెం మన దోశలు కొంచెం బాగా చల్లారిపోతే కొంచెం బిగుసుకున్నా కానీ నేను కంప్లీట్గా ప్రోటీన్ ఉండాలి, ఇవి అంత సెగ మీద వేసినా కానీ దాంట్లో న్యూట్రిషన్ వాల్యూస్ తగ్గవని చెప్పేసి ఈ మిల్లెట్స్లో ఈ ఫైవ్ మిల్లెట్స్లో రోజుకు మిల్లెట్తో వేస్తాము.
ఓకే.
ఒకరోజు కొర్ర, ఒకరోజు అండు కొర్రలు, ఒకరోజు అరికలు, ఊదలు, సామలు, అలాగే వీటిల్లో అది బేస్. అది ఒకరోజు కొర్ర దోశ, వాటిల్లో ఆనియను, ప్లెయిను, కారము, మసాలా ఇవి ఇంతగా తెలుగు స్టైల్లోనే ప్లెయిన్గానే ఉంటాయి.
ఓకే.
కానీ ఇంకా చీజు, పన్నీర్లు నేనేం పెట్టలేదు.
ఓకే.
నాకు అంతగా ఇష్టం.
హ్మ్. నెయ్యే నెయ్యి వాడుతున్నారు.
నెయ్యి వాడతాను.
ఓకే.
నెయ్యి కూడా ఒక టెక్కలి దగ్గర నుంచి ఒక రైతు దగ్గర తీసుకొని ఇప్పుడు ప్రజెంట్ వాడుతున్నాను నెయ్యి.
చాలా బెనిఫిట్. ఓకే.
మళ్ళీ ఈ దోశల్లో కూడా నూనె వాడేది కూడా ప్యాకెట్ ఆయిల్. ఇప్పుడు దోశ పెట్టిన మొదటి రోజు దగ్గర నుంచి ఇప్పటిదాకా ప్యాకెట్ ఆయిల్ వాడలేదండి.
Okay. Okay.
Packet oils అసలు వాడలేదు దోశ పెట్టిన మొదటి రోజు నుంచి.
Okay.
అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి మన కెరీర్ స్టార్ట్ అయింది. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై ఆగస్టు ముప్పై నుంచి ఇడ్లీకి దోశ యాడ్ చేస్తాం.
Okay. Okay.
అది కూడా కస్టమర్ రిక్వెస్ట్ మీద.
Okay.
Sir నాకు ఆ దోశల్లో అంత న్యూట్రిషన్ వాల్యూ కనిపించేస్తారంటే మేడం కొంతమంది అన్నారు, సుధీ మీ నేను బయట తినే చెత్త దోశ అంటే మీ దగ్గర మంచి దోశ ఫిఫ్టీ పర్సెంట్ న్యూట్రిషన్ ఉన్నాయా, ఆ న్యూట్రిషన్ నాకు వస్తుంది కదా, దానికోసం నేను దోశ పెట్టాలి, రోజు ఇడ్లీ తినలేక చచ్చిపోతున్నాం అంటే అప్పుడు దోశ పెట్టాను.
ఆ! ఓకే.
అప్పటిదా దోశ పెట్టలేదు నేను.
అంటే ఇప్పుడు ఈ కొర్ర ఇడ్లీలు గాని ఉన్నాయి మిల్లెట్ ఇడ్లీస్ వీటిని తినడం వల్ల ఎటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి? ఆహ్, పూర్వకాలంలో ఇవి తిని అందరూ వంద సంవత్సరాలు ఎటువంటి షుగర్‌లు, బీపీలు లేకన్నా బతికేవారు పూర్వకాలం రోజుల్లో. ఇప్పుడు ఏ విధమైన హెల్త్ బెనిఫిట్స్ ఉంటున్నాయి? ఇప్పుడు ఇడ్లీ చేయడం ద్వారా ప్రజలకి ఏ విధమైన హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి?
మీకు అదే చెప్తాను, vasena poli పుట్టడానికి కారణమే ఆ హెల్త్ బెనిఫిట్స్ చూసి.
ఓకే.
ఒక తొంభై ఏళ్ళు ఆవిడ రోజు కొండకెళ్ళేది. నేను ఫస్ట్లో ఏజెన్సీ ఏరియా సీతంపేట వెళ్ళినప్పుడు రోజు కొండకెళ్ళి పొలం పని చేసి వచ్చేది. నలభై ఐదేళ్ళు ఉన్న మా అమ్మ సెకండ్ ఫ్లోర్ ఎక్కడానికి మోకాలు పెట్టుకొని ఎక్కేది ఇంటి దగ్గర అప్పట్లో.
ఓకే.
కానీ ఆవిడ రోజు గమనించేవాడిని, ఆవిడ నిదానంగా ఎక్కడం కానీ మోకాలు పట్టుకుని ఎక్కడం కానీ లేదు. ఎందుకు నేను ఆవిడని అడిగితే, నేను చిన్నప్పటి నుంచి అన్నం తినలేదు, ఈ ఇది జొన్న అన్నం కొర్రన్నం అయ్యే తిన్నాను, వాటి వల్ల ఇలా ఉన్నానంటే నేను అప్పటి నుంచి వీటి మీద బాగా ఇంట్రెస్ట్ పెరిగింది నాకు.
Okay. Okay.
ఇది ఇంట్రెస్ట్ పెరిగింది వాటి ఎప్పటి నుంచి. అప్పుడు ఏం జరిగిందంటే ఇదేంటిది ఎలా ఏదైతే ఇలా పెట్టానో, ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే మీరు ఇలా వీటి వల్ల ఏమేమి ఉంటాయి. ఇప్పుడు మీరు చెప్పిన రాగి ఉందండి, ఒకే ఒక రాగి ఇడ్లీ మీరు మా దగ్గర రాగి ఇడ్లీ ఒకటి తింటే డైరెక్ట్గా మూడున్నర స్పూన్లు రాగి రవ్వ మీకు బాడీలోకి వెళ్తుంది.
Okay.
Three and half spoons direct రాగి రాగుల్ని రవ్వలాగా మేము మళ్ళీ బ్రేక్ చేస్తాం.
Okay.
ఆ మూడున్నర స్పూన్లు రాగి రవ్వ మీ బాడీలోకి వెళ్తుంది.
Okay.
మీ బాడీలో మూడున్నర స్పూన్లు రాగి రవ్వ వెళ్తుందంటే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ రాగి జావ తాగినట్టు.
Okay.
రాగి జావ రాగి అంబలి ఐడియా ఉంది కదండి.
Okay. Okay.
ఒక లీటర్ తయారు చేయాలంటేనే నాలుగు స్పూన్లు వేస్తాం అంతే రాగి పౌడర్.
Okay.
రాగి పౌడరు మూడు నాలుగు స్పూన్లు వేస్తాము. అలాంటిది ఇంచుమించు అంత క్వాంటిటీ ఒక రాగి ఇడ్లీలోనే ఉంటుంది.
Okay.
So ఇదేంటి దీన్ని హోమ్ సైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మనకి దాని మీద చేసి టెస్ట్ చేసి ఒక రాగి మూడు రాగి ఇడ్లీ తినండి మీరు ఫైవ్ హండ్రెడ్ ఎంజీ కాల్షియం వస్తుందని వాళ్ళు నిరూపించారు.
Okay. Okay. Okay.
మన దగ్గర మన మూడు ఇడ్లీ మన దగ్గర మూడు మూడు రాగి ఇడ్లీ తింటే మీకు మీకు మూడు calcium tablet five hundred M G tablet వేసుకోవాల్సిన అవసరం లేదని వాళ్ళు చెప్పారంటే, మీకు calcium tablet five hundred M G ఇచ్చారని ఇది చెప్పారనుకోండి, అప్పుడు మూడు రాగి ఇడ్లీ తింటే బాగా చాలా అదేంటి చాలా బాగుంటుంది.
Science department. Okay. Okay. Okay.
ఉండొచ్చు సార్, ఉండొచ్చు. మరి ఏంటిది అలాగా ఉంటుంది. మూడు రాగి ఇడ్లీ తింటే ఫైవ్ హండ్రెడ్ ఎంజీ కాల్షియం అంటే అర్థం చేసుకోవాలి సార్. ఇప్పుడు ఆ విధంగానే ప్రోటీన్ కూడా ఫాక్స్టైల్ మిల్లెట్ తిన్నారనుకోండి, ప్రోటీన్ హెవీగా ఉంటుంది. మూడు రా మూడు కొర్ర ఇడ్లీ తిన్నారంటేనే twenty five grams of protein వస్తుంది.
Okay.
Twenty five grams of protein వస్తుంది. ఇప్పుడు జవార్లో ప్రోటీన్తో పాటు B five B six vitamins ఉంటాయి.
Okay.
వాడు ఏం చేస్తుందంటే, నేను ఒక బుక్లో కూడా చదువుతాను, జొన్న కూడు తిన్నవాడు ఎప్పుడు కూడా లావుగా అవడని.
ఆ!
జొన్న కూడు అంటే దాంట్లో ఉండే B five B six vitamins ఏం చేస్తాయంటే బాడీలోని వేస్ట్ వాటర్ మొత్తం లాగేస్తూ ఉంటాయి.
ఓకే.
సో చర్మము ముడత పడకుండా బిగుతుగా ఉంటుంది.
ఓకే.
సెల్స్లో వేస్ట్ వాటర్ లేకపోవడం వల్ల సెల్స్ ఎప్పుడు బిగుతుగా ఉండి చర్మం ఎప్పుడు ఫ్రెష్గా కనిపిస్తుంది.
ఓకే.
అందుకని బాగా పాత వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇళ్ళల్లో జొన్నకూడు ఉండేది. వాళ్ళ ఇళ్ళల్లో నేను తర్వాత కొటేషన్ చేద్దాం నిజంగా చూస్తే ఎవరు లావుగా లేరు.
<laughs>
అది అంటే ఈ మిల్లెట్స్ మీద కూడా బుక్స్ చదివేటప్పుడు, తర్వాత నేను Millets గురించి బుక్స్ చదివేటప్పుడు వీటన్ని గురించి చదివేటప్పుడు ఏంటిది మీరు దోశ అంటారా, దోశల్లో నేను వాడేది సెస్మే ఆయిల్, అది ఇందా చెప్పింది నువ్వుల నూనె.
Okay. Okay. Okay.
నువ్వుల నూనె వల్ల కూడా కాల్షియం వస్తుంది. ఇంకా చట్నీస్ విషయానికి వస్తే నేను సా సాంబార్ ఇవ్వలేదండి ఈ సిక్స్ ఇయర్స్లో, ఎప్పుడు సాంబార్ ఇవ్వలేదు.
Okay.
Pure peanut ఇస్తాను.
Okay.
దాన్ని కూడా డైరెక్ట్గా పైన తొక్కతో పాటు ఇస్తాను. తొక్క ఫైబర్గా ఉంటుంది కాబట్టి, ఫైబర్ ఉంటుంది కాబట్టి పైన అది కూడా ఇస్తాను.
Okay. తొక్కలో ఫైబర్.
అందరూ కూడా అది డీహల్ చేసి తీసేసి వేస్తారు పల్లీ చట్నీ అంటే.
తీసేస్తారా? తీసి
నాకు అది కావాలని ఉంచుతాను నేను, ఉంచుతాను.
ఓకే.
పల్లీ చట్నీ వాళ్ళ విషయం ఏమంటారు, కంప్లీట్ ప్రోటీన్ అది మనకి ప్రోటీన్ కము ఫ్యాట్, అది ఫ్యాట్ అది.
ఓకే. ఓకే.
సో అదొకటి. ఇంకొకటి ఏంటంటే జింజర్ చట్నీ. జింజర్ చట్నీ అంటే ప్యూర్ జింజరు, బెల్లము, చింతపండు ఇవి.
Anti inflammatory.
దాని అది డైజెస్టివ్ సిస్టమ్కి ఇంత ప్రోటీను ఇంత ఫ్యాట్ ఇవన్నీ తీసుకున్నందుకు గాను ఒక్కరు సెట్ అవ్వడానికి బాడీలో ఇంకేమన్నా ఎసిడిటీగా ఎన్ని ఫామ్ అవ్వకుండా చూసుకునేది జింజర్ చట్నీ.
Okay. Okay.
ఇంకోటి వెజిటబుల్. నిందా నేను సాంబార్ ఇవ్వాలని చెప్పాను కదండి, సాంబార్లో ఉండే వెజిటబుల్స్తో కలిపే నేను చట్నీ చేస్తాను.
హ్మ్. ఓకే.
పూటకో చట్నీ ఉంటుంది, క్యారెట్, టమాటో, బీట్రూటు, ఇదేంటి తర్వాత సొరకాయ, బీరకాయ, ఈ చట్నీస్ అన్నీ ఉంటాయి వరుసగా.
ఓకే. ఓకే.
రోజుకు రోజుకు పూటకో చట్నీ, యాక్చువల్లీ రోజు కూడా కాదు, పూటకో చట్నీ.
కాయగూరలతో చట్నీ. ఓకే.
సార్ మనది ఇది రెండో బ్రాంచ్ కాదు, లేకపోతే మేము ఎక్కడికో వెళ్ళిపోలేదు, దయచేసి అర్థం చేసుకోండి.
ఓకే.
మేము గవర్నర్ బంగ్లా దగ్గర కొన్ని అనివార్య కారణాల వల్ల అక్కడ లీజ్ అయిపోవడం వల్ల మనం అక్కడి నుంచి ఇక్కడ వచ్చి పెట్టుకున్నాం.
ఆ! ఇక్కడ
ఇక్కడ కాకపోతే కొన్ని రోజులు మనం మంచి ప్లేస్ దొరక్క కొన్ని రోజులు నలభై ఐదు రోజులు మనం మార్కెట్లో లేము.
ఓకే.
కానీ నేను ఎక్కడికి వెళ్ళను సార్, మీరందరూ నన్ను ఎంతో నన్ను చాలా బాగా లేవనెత్తిన వాళ్ళు.
ఓకే.
మీకు ఇంకా నేను ఇంకా మీకు ఇంకా మీ సేవకై చేస్తూ మీరు అడిగిన జొన్న రొట్టె కూడా పెడ ఇది అక్టోబర్ నుంచి జొన్న రొట్టె కూడా పెడుతున్నాము, సూప్ పెడుతున్నాము, మిల్లెట్ సూపు.
ఓకే.
మీరు అడిగినవన్నీ కూడా మీ రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా ఇంకొంచెం మా పెద్ద ప్లేస్ దొరకడం వల్ల ఇంకా దీన్ని మెను మెనూని పెంచడానికి ట్రై చేస్తున్నాం sir.
ఓకే. మీ ప్రెజెంట్ అడ్రస్ చెప్పండి.
Sir present address వచ్చేసి R K beach sir, R K beach Ambika sea green hotel దగ్గర, ఈ విక్టరీ ఎట్ సీ దగ్గరలోనే సార్, అంబికా సీ గ్రీన్ ప్రిమిసెస్లో పాత లడ్డు గోపాల్ ఉండేదండి, అక్కడ దాంట్లో మనం పెట్టాం సార్.
Present address. ఓకే.
Thank you.
Friends, మా ఛానల్లో అన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.